అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఈ పండుగ ప్రతి ఒక్కరూ సంతోషంతో కుటుంబాలందరూ కలిసి సంఘటితంగా ఈ పండుగను జరుపుకోవాలి. మన దేశంలో యువత చాలామంది ఉన్నారు. ఈ యువత అందరూ కలిసి ఈ పండుగను చాలా ఉత్సాహంగా జరుపుకోబోతున్నారు. ఆనందోత్సాహాల మధ్య ఈ పండుగ జరుపుకోవాలి. అయితే మనకు పండుగ లాంటి ఒక శుభవార్త ప్రధానమంత్రి మనకు చెప్పారు. ఆయన ఏమంటారంటే, మేక్ ఇన్ ఇండియా అంటే మన దేశంలో తయారైన వస్తువులను మనం వాడుకోవాలి. ఎందుకంటే విదేశీ పెత్తనాన్ని మనం సహించకూడదు. ఎన్నో ఏండ్లుగా మనం విదేశీ పెత్తనాన్ని భరించాం. ఇప్పుడు మనం అందరికంటే ముందుగా అభివృద్ధి చెందుతున్న దేశం కాదు, ఇప్పుడు అభివృద్ధి చెందాం ఆల్రెడీ. కాబట్టి మన దేశంలో తయారైన ప్రతి వస్తువులను మీరు వాడండి, విదేశీ వస్తువులను బహిష్కరించండి. ప్రతి ఒక్క వ్యాపారస్తులు కూడా ఇది గమనించి స్వదేశీ వస్తువులకే ప్రాముఖ్యత ఇచ్చి మన దేశంలో తయారయ్యేటువంటి ప్రతి వస్తువును గౌరవించి తీసుకోండి. మన దేశం యొక్క ఆదాయం రెట్టింపు అవుతుంది, మన యొక్క సంకల్ప బలం పెరుగుతుంది. మన మోడీ గారు ఉన్నంత వరకు ఈ దేశాన్ని ఎవరూ తాకలేరు, టచ్ కూడా చేయలేరు. జై హింద్, జై భారత్.